Twenty six by eleven Mumbai దాడుల్లో ప్రధాన కీలకమైనటువంటి వ్యక్తి లేదా సూత్రధారిలో ఒకడైనటువంటి తహవూర్ రానాని అమెరికా అయితే ఈ సంవత్సరం ఏప్రిల్లో మనకు అప్పగించింది. వీడిని ఎన్ఐఏ దాదాపు మూడు నెలలు బట్టి ప్రశ్నిస్తే సంచలనమైనటువంటి విషయాలు బయటపెట్టాడు. ఈ twenty six by eleven Mumbai దాడుల్లో నేను పాత్ర పోషించాను, నా యొక్క పాత్ర ఉందని కాకుండా తన ఫ్రెండ్ హెడ్లీగాడి పాత్ర కూడా ఉందని చెప్పాడు. అంతేకాకుండా నేను పాకిస్తాన్ మిలిటరీకి ఏజెంట్గా పనిచేశాను, అది కూడా ఎలాంటి ఏజెంటు, నెంబర్ వన్ ఏజెంటు, నమ్మకమైన ఏజెంట్గా పనిచేశాను. ఒక్క పాకిస్తాన్ ఆర్మీకే కాదు, లష్కరే తోయిబా సంస్థలో కూడా వీడు పాల్గొన్నాడట, శిక్షణ తీసుకున్నాడట వీడు హెడ్లీగాడు. ఇదే కాకుండా ఐఎస్ఐ ఇంటర్ సర్వీస్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో అందులో కూడా వీడు పనిచేశాడు. ఇంతే కాకుండా ముంబై దాడులు ఈ మూడు సంస్థలు కూడా పనిచేశాయి, అది కూడా చెప్పేశాడు వాడు. లష్కరే తోయిబా ఉంది, అలాగే పాకిస్తాన్ మిలిటరీ ఉంది, ఐఎస్ఐ ఉంది, ఇవన్నీ కూడా ముంబై దాడుల్లో పాలు పంచుకున్నాయి. ఆ పాలు పంచుకోకపోతే మనం ఆశ్చర్యపోవాలి, కానీ ఇవన్నీ ఒకటే. వీళ్ళందరికీ సహకారం చేయడానికి భారతదేశంలో చాలా మంది సపోర్టర్స్ ఉన్నారట. అంతెందుకు, పహల్గామ్ దాడి జరిగిన తర్వాత మనకి వీళ్ళు ఉన్నారు కదా దేశద్రోహులు, మూడు వేల మంది ఉన్నారు ఎన్ఐకి దొరికారు. మూడు వేల మంది, ఐదు వందల మంది యూట్యూబర్సే ఉన్నారు. ఇంకా సోషల్ మీడియా మిగతా ప్లాట్ఫామ్స్ కాదు, ఒక్క యూట్యూబ్లోనే ఐదు వందల మంది దొరికారంటే మీరే అర్థం చేసుకోండి. So twenty eight by eleven సమయంలో వీళ్ళందరికీ సపోర్ట్ చేశారు, హెడ్లీ గాడికి వీడికి అందరికీ సపోర్ట్ చేయడం వల్ల వీళ్ళు రెక్కి నిర్వహించారు. ఆ తర్వాత ఆ పది మంది ఉగ్రవాదులు ఆ పందులు వచ్చాయి. ఆ పందులు వచ్చి దాదాపు నూట అరవై మూడు మందిని పొట్టన పెట్టుకున్నాయి ఆ పందులు. సూత్రధారులు పాత్రధారులు అందరూ కలిసి దాదాపు ఇందులో కనీసం ఒక వంద మంది పాల్గొన్నారు. ఎన్ఐఏకి ఇప్పుడు తహవూర్ రానాగాడు అన్నీ చెప్పేస్తున్నాడు. అంటే వీళ్ళని ఆ రోజు మనం కసబ్ గాడిని వాడికి సెక్యూరిటీ ఇవ్వడానికి, వాడిని పెంచి పోషించడానికి, పందిలాగా తినిపించడానికి వాడికి మూడు వందల కోట్లు ఖర్చు అయ్యాయి తెలుసా మీకు. వీడొచ్చి ఇక్కడ విధ్వంసం సృష్టించిందే కాక, నూట అరవై మూడు మందిని చంపిందే కాక, ఆస్తి నష్టమే కాక, ప్రాణ నష్టమే కాక, మళ్ళీ వీడి కోసం మూడు వందల కోట్లు మన పేద ప్రజల యొక్క సొమ్ముని తగలెట్టేశారు. ఎన్ని రూల్స్ ఉన్నా, ఎంత రాజ్యాంగం ప్రకారం వెళ్ళినా సరే ఇంత అవసరమా, మరి ఇంత దారుణమా? పోనీ ఆడిని అక్కడికక్కడే చంపారు కాదు, పది సంవత్సరాల తర్వాత ఎప్పుడు ఊరేశారు ఆడికి, పది పదిహేను సంవత్సరాలు. ఏంటి ఉపయోగం? అందుకే వాళ్ళు వచ్చారు, హ్యాపీగా చంపుకుంటున్నారు, మళ్ళీ జైలుకి వెళ్తున్నారు. భారతదేశం జైల్లో మనం వాళ్ళకి కావాల్సినటువంటి బావర్చి నుంచి, ప్యారడైజ్ నుంచి చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు పంపిస్తుంటే వాళ్ళు తింటుంటారు అనమాట. మిగతా వాళ్ళు ఏమొచ్చేసి ఇక్కడ చంపుతూ ఉంటారు. వాళ్ళకి ఎక్కడ శిక్ష పడుతుందండి ఉగ్రవాదులకి?